తెలంగాణ భవన్ లో జిల్లా తొలి జడ్పీ ఛైర్పర్సన్ దావ వసంత సురేష్ ప్రెస్ మీట్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రులను అడిగిన ప్రశ్నలకు జగిత్యాల ఎమ్మెల్యేకు మైక్ ఇవ్వడంతో అక్కడ గందరగోళం నెలకొంది అన్నారు. హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ను మీద ఏ పార్టీ అని అడిగారు. ఎమ్మెల్యే సంజయ్ బీఆర్ఎస్ పార్టీ టికెట్ పై సీఎం కేసీఆర్ బొమ్మతో గెలిచిన వ్యక్తి, ఇది వాస్తవం కాదా? కౌశిక్ రెడ్డిపై ముందుగా చేయి చేసుకున్నది ఎమ్మెల్యే సంజయ్. కౌశిక్ రెడ్డి ఏ పదవి లేనప్పుడే తెరాసలో వచ్చారు. మీ లెక్క ఇక్కడ గెలిచిన పార్టీ మారలేదు. మీలాగా ఎవరు కూడా డబ్బులకు అమ్ముడు పోలేదు. 2014లో మీరు గెలవకున్న అనేక కార్యక్రమంలో అప్పటి ఎంపీ కవితమ్మ ఎమ్మెల్యే సంజయ్ అని అన్నారు. మొన్నటి వరకు మీరే కదా నేను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోలేదు, తెరాసకు రాజీనామా చేయలేదన్నారు. కప్పుకున్న కండువ మూడు రంగుల కండువ అని దానిపై ఏ పార్టీ గుర్తు లేదని మాట్లాడారు. 3 సార్లు టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించింది తెరాస పార్టీ. మీరు మాట్లాడితే మాది కాంగ్రెస్ కుటుంబం అంటున్నారు, కానీ ఎప్పుడు మీకు కాంగ్రెస్ నుండి అవకాశం రాలేదని గుర్తు ఎరగాలి. మొదట్లోనే మాది కాంగ్రెస్ కుటుంబం, నేను బీఆర్ఎస్ కు రాను అని అంటే అప్పుడే అయిపోయేదే కదా. జగిత్యాల అభివృద్ధికి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి సంబంధం లేదు. ఈయన ఒక షాడో కాంట్రాక్టర్ మాత్రమే. జగిత్యాల ఇంత అభివృద్ధి జరిగింది అంటే కేసీఆర్ కవితక్క సహకారంతోనే. అక్కడి నుండి మంజూరు అయిన పనులకు కేవలం షాడో కాంట్రాక్టర్ గా మాత్రమే వ్యవహరించారు కదా. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పైసల కోసం, సొంత పనుల కోసం పార్టీ మారిండు. రాజకీయ భిక్ష పెట్టిన కవితక్కనే వెన్నుపోటు పొడిచిన ఈ ఎమ్మెల్యే కార్యకర్తలకు ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించండి. కౌశిక్ రెడ్డిపై ఉద్దేశపూర్వకంగా 3 కేసులు పెట్టారు. ప్రజాపాలన ఎక్కడ ఉంది? రౌడీ పాలన నడుస్తుంది.